శబరిమల వెళ్లే భక్తులకి వసతిపై దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పూర్తి కథనం మనం ఈ వీడియోలో చూద్దాం. కేరళ రాష్ట్రంలో ఉన్న సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శబరిమల ఆలయాన్ని మండల మకర విల్లుకు సీజన్ సందర్భంగా నవంబర్ 16వ తేదీన తెరిచారు. సీజన్ సందర్భంగా మొదటి 9 రోజుల్లో ఏకంగా 6,12,290 మంది భక్తులు అయ్యప్పను దర్శించుకున్నారు. గత ఏడాది ఇదే సమయంలో 29.3 కోట్ల ఆదాయం రాగా ఈసారి 41.64 కోట్లకు ఆదాయం పెరిగింది. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆలయ అధికారులు పలు కీలక నిర్ణయాలను తీసుకున్నారు. దూర ప్రాంతం నుండి వచ్చే అయ్యప్ప భక్తులు ముందుగా బసకు వీలుగా ఆన్లైన్లో గదులను బుక్ చేసుకునే అవకాశాన్ని దేవస్థానం కల్పిస్తుంది. గదులను ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకున్న వారు ట్రావెన్కోర్ అధికార వెబ్సైట్లో మాత్రమే బుక్ చేసుకోవాలని సూచించారు. ఇందుకోసం www.onlinetdb.comను సందర్శించాలని అధికారులు స్పష్టం చేశారు. మొదటిసారి టికెట్ బుక్ చేసుకునేవారు సైన్ ఇన్ పై క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి వివరాలు ఇచ్చిన అనంతరం అప్లికేషన్ ఫామ్ కనిపిస్తుంది. అక్కడ శబరిమలలో గదులు అందుబాటులో ఉన్నాయో లేదో సెర్చ్ చేయడం ద్వారా కావాల్సిన డేట్లలో భక్తులు వివరాలు నమోదు చేసి నిర్దేశించిన ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధంగా గదులను ఆన్లైన్లో సులభంగా బుక్ చేసుకోవచ్చని దేవస్థానం వెల్లడించింది. బుక్ చేసే సమయంలో తగిన చెక్ ఇన్ స్లాట్ రూమ్ను ఎంచుకోవాలని సూచించారు. ఇక గదిని బుక్ చేసే సమయంలో అందించిన ఫోటో ఐడి కార్డును తప్పనిసరిగా తెచ్చుకోవాలని అధికారులు పేర్కొన్నారు. గదిలో ఎంతమంది ఉంటారనేది బుకింగ్ సమయంలోనే పేర్కొనాలి. ప్రతి అదనపు వ్యక్తికి డబ్బులు చెల్లించాల్సి ఉంటుందని అధికారులు స్పష్టం చేశారు. ఈ విధంగా అనుసరించడం ద్వారా భక్తులకు బస గురించి ఎటువంటి ఆందోళన అవసరం లేదని, ఆలయానికి వచ్చే ప్రతి భక్తులు దర్శనం చేసుకోవచ్చని ఆలయ అధికారులు వెల్లడించారు. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.